నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 రకాల కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ ప్రవేశపెట్టారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ప్రతిఘటన చేస్తూ ఉంది. మే 20 తారీఖు నాడు అఖిల భారత సమ్మెకు పిలుపు కూడా ఇచ్చింది. కానీ తదనంతరం దేశంలో జరిగినటువంటి పరిణామాలు, ఉగ్రవాదుల దాడులు, అట్లాగే భారత పాకిస్తాను యుద్ధం, ఇట్లాంటి వాతావరణం రీత్యా కార్మిక సంఘాలు మరి బాధ్యతాయుతంగా ఉండేటువంటి సంఘాలు కాబట్టి ఈ సమ్మెను జూలై 20కి వాయిదా వేసుకున్నారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం వెనకకు తగ్గట్లేదు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా వెనకకు తగ్గి ఈ లేబర్ కోడ్స్ను ఉపసంహరించుకోవాలని చెప్పి CITUగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కనుక వీటిని ఉపసంహరించకపోతే మొత్తం కార్మిక వర్గం ఈరోజు అన్ని ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో జూలై 9వ తారీఖు నాడు అఖిల భారత సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మేము కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం. రెండో పక్కన కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రోత్సహించి ఈ లేబర్ కోడ్స్ను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో ఆ రకంగా పని గంటలు పెంచుతూ మహిళల్ని రాత్రి షిఫ్ట్లలో కూడా పనిచేయాలని చెప్పి చట్టాలు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే దారిలో ప్రయాణం చేస్తూ ఉంది. అందుకే మనం తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి కార్మిక వర్గం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కూడా క్షేత్రస్థాయి వరకు ప్రచారాన్ని నిర్వహించి జూలై 9వ తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెలో అన్ని రకాల కార్మికులు, అసంఘటిత రంగం నుంచి సంఘటిత రంగం వరకు మొత్తం యావత్ కార్మిక వర్గం కూడా పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పి CITU Telangana రాష్ట్ర కమిటీ తరఫున మేము అప్పీల్ చేస్తున్నాం. ఈరోజు మెదక్ జిల్లాలో ఈ సమ్మెను విస్తృతం చేయడం కోసం ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశంలో కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా జూలై 9వ తారీఖు నాడు సమ్మెను జయప్రదం చేయడానికి అవసరమైనటువంటి చర్చ కానీ అట్లాగే కార్యాచరణ ప్రణాళిక కానీ ఇక్కడ సిద్ధమైంది. మొత్తం మెదక్ జిల్లా కార్మిక వర్గానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా ఈ సమ్మెను బలపరుస్తూ జూలై 9వ తారీఖు నాడు సమ్మెలోకి రావాలని చెప్పేసి కూడా కార్మిక వర్గానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.